Welcome to ఉదయం మీడియా. అందరికీ నమస్కారం. సూపర్ 6 పథకాలతో మహిళలకు ఆశ చూపి అధికారంలోనికి వచ్చిన కూటమి ప్రభుత్వం నేడు ఆర్తనాదాలు, అగాత్యాలను మిగిల్చింది. అధికారంలోనికి వచ్చిన 540 రోజుల్లో 5 కోట్ల మంది ప్రజల నమ్మకాన్ని వమ్ము చేసి వారిని అమ్మకానికి పెట్టేసింది కూటమి ప్రభుత్వం. శాంతి భద్రతల్లో పూర్తిగా వైఫల్యం చెంది కూటమి ప్రభుత్వం నానా యాగి చేస్తుంది. అలాగే మహిళలు నిట్ట నిలువుగా దగా చేశారు. చంద్రబాబు గారు ఇంకా చేసిన నేరాలు ఏమిటి అంటే, ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వకుండా విద్యార్థులను మోసం చేశాడు. దుర్గమ్మ గుడికి కరెంట్ కట్ చేసి చివరికి అమ్మవారిని కూడా అవమానించారు అంటూ వైసీపీ నేతలు విమర్శించారు. ఏపీ రాష్ట్రంలో ప్రజలకు రావాల్సిన వాటా, ప్రజలకు రావాల్సిన హామీలు కూటమి ప్రభుత్వం మోసం చేస్తూ అమలు చేయకుండా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తుంది. ఇటువంటి ప్రభుత్వాన్ని వచ్చే ఎన్నికలు. Welcome to ఉదయం మీడియా. అందరికీ నమస్కారం. సూపర్ 6 పథకాలతో మహిళలకు ఆశ చూపి అధికారంలోనికి వచ్చిన కూటమి ప్రభుత్వం నేడు ఆర్తనాదాలు, అగాత్యాలను మిగిల్చింది. అధికారంలోనికి వచ్చిన 540 రోజుల్లో 5 కోట్ల మంది ప్రజల నమ్మకాన్ని వమ్ము చేసి వారిని అమ్మకానికి పెట్టేసింది కూటమి ప్రభుత్వం. శాంతి భద్రతల్లో పూర్తిగా వైఫల్యం చెంది కూటమి ప్రభుత్వం నానా యాగి చేస్తుంది.